ఆదిత్య అయితే వాళ్ళ అమ్మ నాన్న ముందు ఆనంది గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఆనంది నాకు కాళ్ళు రావాలని తను రాత్రనక పగలనక చాలా కష్టపడింది. తనలో నేను చాలా గొప్పతనాన్ని తెలుసుకున్నాను. ఆనంది బయటకు కనిపించే మనిషిలా కాదు, ఆనంది చాలా మంచి మనిషి. నాకు కాళ్ళు రావాలని నీకు మాట ఇచ్చిందమ్మా. ఆ మాట ప్రకారం తను మాట తప్పకుండా ఉండాలని తను ఎంత కష్టపడిందో నాకు మాత్రమే తెలుసు. ఆనంది అంటే ఏంటో నాకు ఆ రెండు రోజుల్లోనే బాగా అర్థమైంది. ఆనందిని నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను కాబట్టే నాకు ఆ విషయం తెలిసిందమ్మా, లేదంటే నాకు ఆ విషయం తెలీదు. నువ్వు కూడా దయచేసి ఆనందిని అర్థం చేసుకో అమ్మా. ఆనందిని అర్థం చేసుకుంటుంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఆనంది అంత మంచిది. ఆనంది మంచితనం కూడా మనకు తెలుస్తుంది. ఆనంది చేసే పనులకి నువ్వు మెచ్చుకుంటావు అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో శశి అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నాకు ఇక్కడ రెండు విషయాలు అర్థమయ్యాయి. ఒకటి, ఆదిత్య నిన్ను బాగా అర్థం చేసుకున్నాడు. రెండు, సునందకి నువ్వంటే ఏంటో అర్థమయ్యేలా చేశాడు. ఈ రెండు విషయాల్లో నేను చాలా గర్వపడుతున్నానమ్మా, నా కోడలు ఇంత మంచి కోడలు నాకు వచ్చిందని అని చెప్పి శశి అయితే ఆనందిని పట్టుకొని మెచ్చుకుంటూ ఉంటాడు. దాంతో ఆనంది సంతోషిస్తుంది. Please subscribe our channel.